అశోక్ కుమార్ గారు కమిటీ మెంబర్గా ఉన్నారు. వారు కొంచెం ఆలస్యంగా వచ్చారు, పరిచయం చేస్తున్నారు. సహకరించిన దాతలకు, అలాగే ఈ గుడికి కమిటీ మెంబర్లకు, సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మేము ఈ కమిటీని ఇక్కడ వేయడము కారణం మీకు అందరికీ తెలుసు. గతంలో ఉన్నవాళ్ళు లెక్కలు సరిగా చెప్పకుండా ఒక తెల్ల కాగితం చూపించి మీరు లెక్కలు తీసుకొని లెక్కలు చూస్తూ రండి గుడికి అని చెప్పి చెప్పి మమ్మల్ని చాలా అవమానించారు. ఆ రోజు మేము అది అవమానంగా తీసుకోలేదు. మాకు మంచి రోజులు వస్తాయి, ఆ రోజు మేము కూడా చేసి చూపిస్తాము అని చెప్పడం జరిగింది. రాత్రికి రాత్రి లెక్కలు చెప్పకుండా దాటవేసి ఒక ఫేక్ కమిటీని నియమించి ఆ కమిటీతో చలామణి చేయిస్తూ ఈ గుళ్ళో ఆరు కోట్ల రూపాయలు నిధులని స్వాహా చేశారని చెప్పని ఒక నింద పడినా కూడా అతను ఏమి చలించకుండా అధికార బలంతో ఇక్కడ వ్యవహరిస్తున్నాడు. ఆ టైంలో మేము లెక్కలు అడగడం జరిగింది. కానీ ఈరోజు ఆ అవమానాలే మాకు ఈరోజు ఈ గుడిలో అమ్మవారు మాకు ప్రైవసీ కలిగించారు. ముందుగా అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, మా నమస్కారాలు. అలాగే ఈరోజు అధ్యక్షుడిగా ఎన్నికైన కోట గురుబ్రహ్మం గారు మన దేవాలయం గురించి మాట్లాడతారు.
జై వాసవి. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ యొక్క సహకారంతో, అట్లే నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం సహకారంతో ఈరోజు నేను ఈ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి అధ్యక్షుడిగా ప్రమాణం చేస్తున్నాను. అట్లాగే ఈ యొక్క దేవస్థానం యొక్క అభివృద్ధికి నా వంతు నేను సహకరిస్తానని మీ అందరి ముందర మీకు ప్రమాణం చేస్తున్నాను. అట్లాగే నాకు ఇదివరలో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానంలో చైర్మన్గా కూడా చేస్తున్నాను. అట్లాగే వాసవి సత్ర సముదాయంలో కూడా ఆల్ ఇండియా ఆర్యవైశ్య ఆఫీస్ దాంట్లో నేను ఆల్రెడీ కమిటీ మెంబర్గా ఉన్నారు. ఆ యొక్క అనుభవంతో ఈ యొక్క దేవస్థానానికి పూర్తిగా నా యొక్క సమయాన్ని మ్యాక్సిమం వెచ్చించి ఈ యొక్క గుడి డెవలప్మెంట్కి ఇదివరలో ఎవరైతే కమిటీలో ఉన్నారో వారు చేసిన కార్యక్రమాలకు అన్నా తగ్గకుండా మేము కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ యొక్క దేవస్థానం అభివృద్ధికి నాతో పాటు ప్రమాణం చేసిన మా సహచర కార్యదర్శులు అయితేనేమి, వైస్ ప్రెసిడెంట్లు, ట్రెజరరు, కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క దేవస్థానం మనం చేసే కార్యక్రమాలకి అభివృద్ధికి మీరందరూ సహకరించాలనిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క దేవస్థానానికి డోనర్స్గా చాలామంది ఉన్నారు. వారందరి సలహాలు కూడా మేము తీసుకుంటాము. అట్లాగే ఈ యొక్క దేవస్థానం కమిటీకి మెంబర్షిప్గా ఇదివరకు ఐదు వందల రూపాయలు కట్టున్నారు. వారందరి యొక్క సలహాలు కూడా మేము పాటిస్తాము. అట్లాగే నెల్లూరు జిల్లా ఆర్యవైశ్యులు అందరూ సహకారంతో, అట్లాగే కన్యకా పరమేశ్వరి అమ్మవారి భక్తులు వాళ్ళు ఇచ్చిన సూచనలు అన్నింటినీ కూడా పాటిస్తూ ఈ యొక్క అమ్మవారి గుడిని అభివృద్ధి చేస్తామని మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాం. ఈ దేవస్థానం యొక్క నిర్మాణానికి చాలా మంది దాతలు సహకరించున్నారు. వారందరికీ సరైన సముచిత గౌరవం జరగలేదు. వారందరికీ కూడా మేము సరైన గౌరవం ఇస్తామని చెప్పేసి ఈ సభా సాక్షిగా తెలియపరుస్తున్నాం.